Praja Swecha న్యూస్ కి స్వాగతం. రేగొండ భూపాలపల్లిలో రాహుల్ గాంధీ మరియు సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలకి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే జీఎస్ఆర్. రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రైతును రాజును చేయడమే లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలోని రేగొండ మండల కేంద్రంతో పాటు భూపాలపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేయగా, ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు, ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ అయితే ప్రకాష్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని సీఎం ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రైతులు రాజులు చేయడమే లక్ష్యమని, అప్పుల్లో ఉన్న రైతులకు ఈ రుణమాఫీ ఎంతో మేలు చేస్తుందని అన్నారు. భూపాలపల్లి సుభాష్ కాలనీలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా ముస్లిం మైనార్టీ సోదరుల కోసం పదిహేను రూపాయల లక్షలతో నూతన మసీదు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే జీఎస్ఆర్ టెంకాయ కొట్టి గడ్డపారతో మట్టి తవ్వి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే జీఎస్ఆర్ వెంట పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
రెండు లక్షల పంట రుణము మాఫీ చేయబోతుంది. ఇది చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు గతంలో లాగా బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని అధికారంలోకి వచ్చి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాల దాకా లాక్కొచ్చి రుణమాఫీ చేయలేని గత ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్షాలు గొంతెత్తి అరుస్తున్నాయి. మీరు ఎన్నికల ముందు చెప్పిన మాట ఏది చేశారని అడుగుతున్నారు. నేను ఆరు గ్యారంటీ పథకాల్లో శ్రీమతి సోనియా గాంధీ చెప్పినటువంటి మాటలు ఏదైతే ఉన్నదో ఆ యొక్క మహిళా సోదరి మనులకు బస్సు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం, పది లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశాం, ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు లోపు బిల్లును ఉచితంగా అమలు చేశాం. అదేవిధంగా ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. నాలుగు లక్షల ఇండ్లను కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున పేదలకు ఇండ్లు కట్టించబోతున్నాం. ఈరోజు ఆగస్టు పదిహేను లోపు ఈరోజు ముందే పంట రుణం రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఇరవై ఏడు వేల కోట్ల మిత్తి కట్టింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మిత్తి కట్టుకుంటూ చెప్పినటువంటి మాట రైతు ప్రభుత్వంగా రైతులకు వెన్నుదన్నుగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణం ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇచ్చిన మాట, తుక్కుగూడలో చెప్పిన మాట ప్రకారంగా అదేవిధంగా రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ సందర్భంగా రైతులకు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని చెప్పిన మాట సందర్భంగా ఈరోజు రెండు లక్షల రుణమాఫీ, గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన మిగులు రాష్ట్రాన్ని ఈరోజు రాష్ట్రము ఇబ్బందుల్లో ఉన్న రైతులకు ఇచ్చిన మాట అమలు చేయాలని రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు చేయబోతున్నాం. మొదలు కోఆపరేటివ్ బ్యాంకుల్లో వారం పది రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత వాణిజ్య బ్యాంకులలో కూడా రుణమాఫీ మా యొక్క గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో చెప్పిన మాట అమలు చేయబోతుంది. ఈరోజు ఆరు గ్యారంటీలో కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం. పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశాం. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల కరెంటు రుణమాఫీ కూడా ఈరోజు మనకు ఉచిత కరెంటు ఇచ్చాం. ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్ల భారం పడ్డా ఈరోజు రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా అమలు చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారికి ఈరోజు మరి పాలాభిషేకం జరుగుతూ ఉంది. ఇచ్చిన మాట అమలు చేస్తాం. గతంలో వాళ్ళు లక్ష రూపాయలు రుణమాఫీ అని చెప్పి పది సంవత్సరాలలో కూడా దానికి మితికి మితి లక్షకు రెండు మూడు లక్షలైనా కూడా సరిగా రైతాంగానికి చేయలేనటువంటి దుస్థితి ఉంది. కనుక మేము ఈ రోజు చెప్పిన మాట అమలు చేయబోతున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఏ మాట అయితే చెప్పినామో ఆ మాటలన్నీ కూడా చిత్తశుద్ధితో ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఈ రోజు నిలబడుతుందని సందర్భంగా తెలియజేస్తూ, రైతాంగం అంతా కూడా దేశానికి రైతే వెన్నెముక అని చెప్పినటువంటి కేంద్రంలో గతంలో ఉన్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం గాని ఏ ఒక్క మాట కూడా అమలు చేయకుండా రైతాంగాన్ని నిర్వీర్యం చేసి మరి వాళ్ళని ఇబ్బందుల పాలు చేసింది. ఈ రోజు విత్తనాల గురించి కానీ, ఎరువుల గురించి కానీ, ఈ రోజు రైస్ మిల్లర్ల మీద దోపిడీ కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుంది, కట్టుబడి చేస్తుంది, రైతుల పక్షాన నిలబడుతుంది. రుణమాఫీ కూడా తప్పకుండా చేసి ఆగస్టు పదిహేను లోపు చేసి తీర్తామని సందర్భంగా తెలియజేస్తూ.